నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Ycp అధినేత జగన్మోహన్ రెడ్డి Guntur మిర్చి యార్డు పర్యటనపై తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ విమర్శలు గుప్పించారు. వన్టౌన్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం నజీర్ మాట్లాడారు. మిర్చి ధరలపై కనీస అవగాహన లేకుండా ఇంట్లో బోరు కొట్టి జగన్ మిర్చి యార్డు పర్యటనకు వచ్చారని మండిపడ్డారు. యువతని పార్టీ శ్రేణుల్ని తీసుకువచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టారని ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం రైతులకి మేలు చేసే కార్యక్రమాలు చేపడుతుందని చెప్పారు.
నిన్న Guntur నగరంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యవసాయ మార్కెట్ యార్డుకు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని బోరు కొట్టకుండా కాలక్షేపం కోసం వచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గత ఆరు నెలల ముందు ఏదైతే బుడమేరుకు సంబంధించినటువంటి వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి రెండు అడుగులేసి తిరిగి కారెక్కి వెళ్ళిపోయినటువంటి ఈ శాసనసభ్యుడు ఈరోజు రైతుల పక్షపాతిగా చిత్రీకరించుకోవడానికి Guntur ను వేదిక చేసుకున్నటువంటి పరిస్థితులు మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నీవు ఎలక్షన్ కోడ్ ఉండగా ఒక జనసందోహాన్ని తరలించి స్టూడెంట్స్ని, చదువుకున్నటువంటి స్టూడెంట్స్ని పిలిపించుకొని ర్యాలీలు చేసుకుంటూ ముందుకు సాగినటువంటి నిన్న నీ యాత్ర కనీస అవగాహన లేక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదమూడు వేల రూపాయలు మిర్చి ధర ఉంటే ఏడు వేల రూపాయలు ఎంఎస్పి ధరను నిర్ణయించినటువంటి గుడ్డి ప్రభుత్వం Yscrcp ప్రభుత్వం. కానీ ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాలు, ముఖ్యంగా గత రెండు సంవత్సరాల క్రితం ఏదో వైరస్ వచ్చిందని చెప్పి దాదాపు మిర్చి రేటు ఎక్కువ రేట్ అయిపోయి ఇరవై మూడు వేల రూపాయలకి ఎగబాకినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు తిరిగి తగ్గుముఖం పడుతుందని చెప్పి రైతులకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని, మా పార్లమెంట్ సభ్యులతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ప్రభుత్వం కూడా నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో అనేక రకాలుగా రైతులను ఆదుకునేటువంటి ప్రయత్నం ఒక పక్కన చేస్తూనే ఈరోజు మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి లావాదేవీల్లో ఎక్కడ రైతుకు నష్టం జరగకూడదనే ఆలోచనతో పూర్తిగా పకడ్బందీగా ముందు ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన నైజాన్ని మార్చుకోకుండా ప్రజలు చీకొట్టినా కూడా సిగ్గురానటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏదో ఏదో ర్యాలీగా వచ్చి రైతు ఒక్క రైతు కూడా ఈరోజు ఆయనతో జరిగినటువంటి ర్యాలీలో ఒక్క రైతు కూడా లేడు.
రైతులు ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. గతంలో ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు రైతుల గురించి ఒక్క పల్లెత్తు మాట అనేటువంటి పరిస్థితి లేదు. రైతులకు వర్షాలు వరదలు వచ్చి బీభత్సం సృష్టించి వాళ్ళ పంటంతా నష్టమై నష్టం నష్టమైతే వాటి వాళ్ళకి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కాదు. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల పరిపాలనలో రైతులకు నష్టం జరుగుతుందేమో కట్టేటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంటే, ఈ ప్రభుత్వం ఏర్పడగానే రైతు పక్షపాతిగా రైతులకు ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారాన్ని ఏ నెలకు ఆ నెల వాళ్ళకు అందించేటువంటి కార్యక్రమంతో పాటు కేంద్ర ప్రభుత్వ సహాయాలు సహాయం తీసుకొని ఈరోజు మిర్చి రైతులను ఆదుకునేటువంటి క్రమంలో పార్లమెంట్ సభ్యులు, ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా పనిచేస్తున్నటువంటి ప్రభు పరిస్థితులు ఉన్నాయి.
Guntur అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయం వద్ద గురువారం నిరుద్యోగ యువకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నెల ఇరవై మూడున గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల్ని రోస్టర్ విధానాన్ని అమలు చేసిన తర్వాతనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ ఐక్యవేదిక ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రోస్టర్ విధానాన్ని అమలు చేయకపోవడంతో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఒక కుటుంబం మూడు తరాలు వెనక్కి వెళ్తుందని ఆందోళన వ్యక్తం చేశారు.
గత రెండు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రెండు వేల మంది పైగా గ్రూప్ టూ అభ్యర్థులు, మెయిన్స్ అభ్యర్థులు రేపు జరగబోయే ఇరవై మూడు ఎగ్జామ్ గురించి ఆందోళన పడుతున్నారు. ఎందుకు ఆందోళన పడుతున్నారంటే, గత ప్రభుత్వంలో అది ఎలక్షన్ టైంలో వన్ is to fifty తీసి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వన్ is to fifty తీయాల్సింది పోయి అది ఎగ్జామ్ ఎలక్షన్ టైం కాబట్టి అభ్యర్థుల మేరకు వన్ is to hundred తీశారు. ఆ వన్ is to hundred తీసే టైంలో మరి ఏం జరిగిందో తెలియదు, కానీ ఇందాక ఈ మన అభ్యర్థులు చెప్పినట్లుగా ఒక కేటగిరీ వైజ్గా తీయకుండా, అంటే రిజర్వేషన్ విధానాన్ని సక్రమంగా పాటించకుండా, జియో డెబ్బై ఏడుని పాటించకుండా వాళ్ళ హడావుడి చేయటం వల్ల మాకు బాగా నష్టం జరిగిపోయింది అని చెప్పేసి గత రెండు రోజులుగా అభ్యర్థులు వాపోతున్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగం చేయటం రావాలి అంటే అన్నట్టు ఒక జనరేషన్ పోతుంది. ఆ జనరేషన్ నమ్ముకుని వాళ్ళ కుటుంబాలు పోతున్నాయి. నైంటీ ఎయిట్ డిఎస్సి, రెండు వేల ఎనిమిది డిఎస్సి కూడా మనం చూసాం. దాదాపు కొంతమంది చనిపోయారు, కొంతమంది ఇంకొక రెండు రెండు మూడు సంవత్సరాలు రిటైర్మెంట్ అయ్యే వయసులో వచ్చింది. రేపు ఇప్పుడు కనుక ఈ రోస్టర్ విధానాన్ని పాటించకుండా ఇదే గ్రూప్ ఎగ్జామ్ రేపు ఇరవై మూడు నిర్వహిస్తే వీళ్ళకి కూడా ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఉద్యోగాలు వచ్చి అపాయింట్మెంట్ చేతులకు వచ్చి కుర్చీలో కూర్చున్న తెల్లారి కూడా ఉద్యోగం పోవచ్చు. అది సమస్య ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఏపీఎస్సీ యొక్క నిర్వహణ అట్లా ఉంటుంది. కాబట్టి రేపు జరగబోయే ఇరవై మూడు ఎగ్జామ్ని ఈ రాష్ట్రంలో తొంభై రెండు వేల ఉద్యోగులు, నిరుద్యోగ గ్రూప్ టూ అభ్యర్థులతో పాటు వాళ్ళ కుటుంబాలను కూడా, వాళ్ళ జీవితాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఇరవై మూడు ఎగ్జామ్ని వాళ్ళు ఎగ్జామ్ పెట్టొద్దు అనట్లా, ఇరవై మూడు ఎగ్జామ్ని రోస్టర్ పాయింట్ విధానాన్ని అంటే కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ విధానాన్ని సక్రమంగా పాటించిన తర్వాత పెట్టాలని చెప్పేసి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. న్యాయ వ్యవస్థలు కూడా పోరాడుతున్నారు. ఈ రోజే మేబీ ఈవినింగ్ జడ్జిమెంట్ వచ్చిందని చెప్పేసి కూడా అంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఒకటే, ఏదైతే గ్రూప్ టూ నిరుద్యోగ ఈ అభ్యర్థులు కోరుకుంటున్నారో రోస్టర్ విధానాన్ని ప్రకటించిన తర్వాతనే ఈ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి నిరుద్యోగ ఐక్యత తరపున ఉన్న అభ్యర్థుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
Guntur మస్తాన్ దర్గాని వక్ఫ్ బోర్డు పరిధిలోకి తీసుకుని దర్గా పవిత్రతని కాపాడాలని ముస్లిం సేన రాష్ట్ర అధ్యక్షులు సుబాని విజ్ఞప్తి చేశారు. నగరంపాలెంలోని ముస్లిం సేన కార్యాలయంలో గురువారం సుబాని మాట్లాడారు. దర్గా ధర్మకర్త రామ్మోహన్ రావు కుమారుడు మస్తాన్ సాయి డ్రగ్స్ యువతల నగ్న వీడియోల కేసులో పట్టుబడి దర్గా పవిత్రతను దెబ్బతీశారని ధ్వజమెత్తారు. వక్ఫ్ బోర్డు దృష్టి సారించి దర్గాను తమ పరిధిలోకి తీసుకుని భక్తుల మనోభావాలని కాపాడాలని కోరారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన మస్తాన్ బాజీ బాబా దర్గాను మస్తాన్ వలీ బాబా రావి రామ్మోహన్ రావు ధర్మకర్త రావి మోహన్ రావు అతని కుమారుడు మస్తాన్ సాయి వల్ల దర్గా అపవిత్రం పాలైంది. స్వచ్ఛందంగా వాళ్ళు ఆ మస్తాన్ నుంచి వైదొలిగి ధర్మకర్త నుంచి వైదొలిగి వక్ఫ్ బోర్డుకి వక్ఫ్ బోర్డు హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతున్నాము. షేక్ సుబానీ, ముస్లిం సేన రాష్ట్ర అధ్యక్షుడు. గత కొన్ని రోజుల్లో మస్తాన్ సాయి బాబా రాసలీలలు వెలుగులో రావడంతో ప్రతి మీడియాలోనూ మస్తాన్ బాబా దర్గా అపవిత్ర పాలవుతుంది. ప్రతి పదం దాన్ని వాడటం వల్ల ఆ దర్గా పుణ్యక్షేత్రం అపవిత్ర పాలవుతుంది. కాబట్టి వాళ్ళు స్వచ్ఛందంగా ఆ దర్గాను ధర్మకర్త నుంచి వైదొలిగి వక్ఫ్ బోర్డుకి స్వాధీన స్వాధీనపరచుకోవాలి. వక్ఫ్ బోర్డు అధికారులు తక్షణమే మేము బోర్డు అధికారులు దీనిపై ఫిర్యాదు చేయడం జరుగుతుంది. వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము. గత ఇతను రాయి రామ్మోహన్ అనే వ్యక్తి వంశపారంపర్యంగా వచ్చే ముతోలి కాదు. అక్రమంగా అన్యాయంగా గతంలోనే వక్ఫ్ బోర్డును బోర్డులో ఉన్నదాన్ని కూడా కావాలని అడ్డుపడుతూ అడ్డుకొని అతను దీన్ని అడ్డుకొని దానికి ఇది చేస్తున్నాడు. ఇంకా ఈ దర్గాలో దాన్ని లాభాపేక్షగా చూస్తున్నారు తప్పనించి దాని ఎటువంటి ఇది లేదు. ఈ దర్గా సంబంధించిన ఈ తాయెత్తులు రెండు తాయెత్తులు ఐదు వందల రూపాయల తాయెత్తు వెహికల్ వాహనాలకి పూజ చేస్తే వెయ్యి రూపాయలు దుర్మార్గంగా లాభాపేక్షగా చేస్తున్నారు వీళ్ళు. మనం బాజీబాబా ధర ఫోటో ఉండటం వల్ల అక్కడ యాభై రూపాయలు తాయెత్తు ఉంటే ఇక్కడ ఐదు వందల తాయెత్తు ఉంది. అక్కడ రెండు వందల రూపాయలు సంబంధించిన వాహన పూజ అయితే ఇక్కడ వెయ్యి రూపాయలు ఉంది. ఇక్కడ మనకి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది వీళ్ళు ఎంత లాభాపేక్షగా వీళ్ళు వ్యాపారంగా మస్తాన్ బాబా దర్గాని అపవిత్రం చేస్తారో మనకు అర్థమవుతుంది. వీళ్ళు స్వచ్ఛందంగా వీళ్ళు లాభాపేక్ష నుంచి వైదొలిగి వక్ఫ్ బోర్డుకి అందజేయాలి. లేని పక్షంలో మేము పోరాటం చేసి వక్ఫ్ బోర్డు అధికారులు సంబంధిత అధికారులపై మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం మసీద్ ఇమాం మౌజాన్లకి ఇచ్చిన మాట ప్రకారం గౌరవ వేతనం పెంచిందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. ఇమాం మౌజాన్ల గౌరవ వేతనం కోసం ప్రభుత్వం నలభై ఐదు కోట్లు విడుదల చేసిన సందర్భంగా నజీర్ క్యాంపు కార్యాలయంలో గురువారం ప్రత్యేక ప్రార్థనలతో పాటు సంబరాలు జరిగాయి. ఇందులో భాగంగా నజీర్ మాట్లాడారు. ఇది మంచి ప్రభుత్వం అని అనటానికి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే నిదర్శనమని చెప్పారు. ఎనిమిది నెలల్లో ప్రజలకి అవసరమైన పాలన అందించామని అన్నారు.
రాష్ట్రంలో గత ఎనిమిది నెలల క్రితం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్రం నలుమూలన్నటువంటి ముస్లిం ప్రార్థనాలయాల్లో, మసీదుల్లో పనిచేసేటువంటి మౌజన్లకు, ఇమాములకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గత ఆరు నెలల నుండి ఉన్నటువంటి బకాయిలను రాష్ట్రంలో ఉన్నటువంటి మౌజన్ ఇమాంలు రాబోయేటువంటి రంజాన్ నెలలో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని వారికి ఇవ్వాల్సినటువంటి పారితోషికాన్ని దాదాపు నలభై ఐదు వేలకు నలభై ఐదు కోట్ల రూపాయలు ఐదు వేల మసీదులకు సంబంధించినటువంటి ఇమాముల మౌజన్లకు విడుదల చేయడం సంతోషమైనటువంటి విషయం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు యావత్తు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉమ్మడిగా ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి పరిస్థితులు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మౌజన్ ఇమాంలు వారు చదువుకున్నటువంటి ఖురాన్ని పేద ప్రజలకు, పేద ముస్లింలకు చేరవేసేటువంటి విధంగా తమ జీవితాల్లో ఎక్కడ కూడా పూర్తి సహాయ సహకారాలు లేనప్పుడు కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ప్రభుత్వంగా, ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకునేటువంటి క్రమంలో ఈరోజు నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయడం, అంతేకాకుండా రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ముస్లింలు, సామాన్యులు కూడా రంజాన్ పండుగను మరింత సంతోషంగా జరుపుకునేటువంటి విధంగా తప్పకుండా రంజాన్ తోఫాను కూడా పేద ముస్లింకి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సీఎం గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ గారిని ఏదైతే Guntur నగరంలో ఉన్నటువంటి మౌజన్లు, ఇమాంలు మొన్న చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మైనార్టీల మంచి సంక్షేమాన్ని ఒక ఒక పక్కన నాలుగు వేల ఐదు వందల కోట్లు మైనార్టీ సంక్షేమానికి నిధులు కేటాయించడం, మరో పక్క నలభై ఐదు కోట్లు దాదాపు ఏదైతే ఆరు నెలలకు సంబంధించినటువంటి గౌరవ వేతనాలకు సంబంధించినటువంటి జీవోని కూడా రిలీజ్ చేయటం, ఇవన్నీ చూస్తే ఇవాళ ముస్లింలు అభ్యున్నతికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. గతంలో అయితే ఎంతో మరి మైనార్టీలని అనేక రకాలుగా జగన్ ప్రభుత్వం అణగదొక్కే ప్రక్రియలు చేపడితే దాడులు కావచ్చు, మరో పక్క సంక్షేమాన్ని తుంగలో తొక్కడం కావచ్చు, అనేకం. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మైనార్టీలకి ఒక పక్క నవీన ఇది మదర్సా పథకం కావచ్చు, ఇప్పుడు మౌజన్ల యొక్క వేతనాలు, గౌరవ వేతనాలు మళ్ళా తిరిగి ప్రారంభించడం, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి కూడా మైనార్టీలకి అండగా అనేక రకమైనటువంటి సంక్షేమాలను ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం, పార్టీ రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీ. మరోపక్క ముస్లింలకు ఈ ప్రాధాన్యం ఉన్నటువంటి Guntur నగరంలో మా శాసనసభ్యులు కూడా మహమ్మద్ నసీర్ గారు మొన్న పెద్దరాత్రి పండగ ఏదైతే ఉందో దానికి కూడా కబ్రస్థాన్ని కావచ్చు, వివిధ ఎంతో అభివృద్ధి పదంగా తీర్చిదిద్ది ఇవాళ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లింల మన్ననలు పొందుతున్నటువంటి మహమ్మద్ నసీర్ గారు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో మన Guntur నగరానికి సంబంధించినటువంటి మరిన్ని ముస్లిం సోదరుల శ్రేయస్సుకి ఉపయోగపడే అభివృద్ధి కావచ్చు, మరిన్ని సంక్షేమాలు ఆయన గొంతు ద్వారా వినిపించాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.